Tuni municipal vice chairman ఎన్నికలో మరో ట్విస్ట్. ఇప్పటికే 10 మంది వైసీపీ కౌన్సిల్ సభ్యులు టీడీపీలో చేరిన సంగతి తెలిసిందే. తాజాగా మరో ఐదుగురు కౌన్సిలర్లు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడి ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. 8వ వార్డు కౌన్సిలర్ మంతెన నాగలక్ష్మి, వాసంశెట్టి శ్రీను, 9వ వార్డు సూరిశెట్టి సుభద్రాదేవి, 6వ వార్డు ప్రభావతి, 10వ వార్డు కోలా వెంకటరమణ, 23వ వార్డు టిడిపి తీర్థం పుచ్చుకున్నారు.
తుని మున్సిపాలిటీకి సంబంధించి 16 మంది కౌన్సిలర్లని గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు యనమల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మేము టీడీపీ పార్టీకి తీర్థం పుచ్చుకోవడం జరిగింది. దీనికి ముఖ్య కారణం పార్టీ యొక్క ఆలోచన విధానాలు మాకు నచ్చి తుని పట్టణ అభివృద్ధికి వారు సహకరిస్తామన్న మాట మాకు ఇవ్వడం వలన మేము పట్టణ పురోభివృద్ధికి మా వంతు కృషి కూడా మేము చేయాలి కాబట్టి మా 16 మంది కౌన్సిలర్లు తుని పట్టణానికి, తుని నియోజకవర్గం అభివృద్ధికి, అలాగే పార్టీ యొక్క అభివృద్ధికి కూడా మేము అందరూ కష్టపడి పనిచేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. తుని నియోజకవర్గం నుంచి ఒకటి ఒకటి అడుగేసుకుంటూ ఈ రోజుకి 16 మంది కౌన్సిలర్లు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో స్వచ్ఛందంగా జాయిన్ అవడం జరిగిందండి. దీనికి మేము ఎంతగానో ఆనందిస్తున్నాము. అయితే పార్టీ ఏదన్నది కాదు, ఈ పార్టీ సిద్ధాంతాలు నచ్చి ఈ పార్టీ తరఫు నుండి మేము ప్రజలకి సేవ చేయాలని, తునిని అభివృద్ధి పరచాలని మేము అందరం కూడా ఈ సభాముఖంగా ఈ కౌన్సిలర్లు అందరి తరఫున నేను మాటిస్తున్నాను. ఇందులోకి మనం ఏ ప్రలోభాలకు కానీ, లేకపోతే ఏదైనా ఆశించి, లేకపోతే భయపడి ఇందులోకి రాలేదండి. అందరం కూడా ఇష్టంతోనే, ఇష్టపూర్వకంగానే ఇందులో జాయిన్ అవడం జరిగింది. అయితే దీని మీద ఎన్నో రకాలుగా ఎంతో మంది మాట్లాడుతున్నారు. దేనికైనా సరే నెగిటివ్స్ ఉంటాయి, పాజిటివ్స్ ఉంటాయి, ఇవన్నీ కామన్ అండి. కాకపోతే ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉంటారు, ఎవరేంటన్నది వాళ్ళకి తెలుస్తుంది, మనం ఏం చెప్పక్కర్లేదు. అయితే అందరి తరఫునే నేను యనమల రామకృష్ణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లిస్తున్నానండి. ఈ రోజు నుంచి మేము ఈ పార్టీ తరఫున స్వచ్ఛందంగా సేవ చేయాలని, చేస్తామని, ప్రజల్లో మేము మంచి పేరు తెచ్చుకుంటామని సభాముఖంగా మాటిస్తున్నానండి. Thank you.